హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి ఇట్లా టూ కట్ Saree అనేది వస్తుంది కదండి. రెండు ముక్కల చీరని ఏ విధంగా joint చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, రెండు ముక్కలు అనేవి చీర, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇప్పుడు ఈ రెండు ముక్కలని మనం ఒక్క చీరగా ఎలా కుట్టాలో నేను మీకు ఈ వీడియోలో వివరంగా అర్థమయ్యేలా చెప్తానండి. ఫస్ట్ మీరు ఒకసారి ఈ ముక్కలు అనేవి ఎంత ఉన్నాయో కొలుచుకోండి. మీరు ఒక ముక్క వచ్చేసి నాకు రెండు పావు మీటర్లు వచ్చింది, ఇంకొకటి వచ్చేసి నాలుగున్నర వచ్చిందండి. ఒక్క పీస్ వచ్చేసి రెండు పావు. ఇట్లా ఈ విధంగా టేప్కి ఇట్లా చిన్న నెంబర్స్ ఉంటాయి కదండి, చిన్న నెంబర్స్ సైడ్ మీటర్స్ లెక్కన కొలుచుకోండి. పెద్ద నెంబర్స్ అనేవి ఇంచెస్ లెక్కన. హండ్రెడ్ పాయింట్స్ అయితే ఒక మీటర్ అవుతుంది అనమాట చిన్న నెంబర్స్ లెక్కన. ఈ విధంగా మీరు ఒక్కొక్కసారి మనకి ఎట్లా వస్తుందంటే కట్ చెంగు వైపు మామూలుగా మనం స్టార్ట్ చేసే క్లాత్ కూడా ఎక్కువగానే వస్తుంది.
అంటే ఒక్కొక్కటి.
ఈ మామూలుగా ఇంకొక ముక్క వచ్చేసి అది కూడా ఎక్కువగానే వస్తుంది అనమాట. మీరు ఎలాగా ప్లాన్ చేయాలంటే ఫస్ట్ కట్ చెంగు వైపు వచ్చే క్లాత్ని మీరు రెండు పావు లేదంటే రెండున్నర ఉండేలాగా మీరు చేసుకో కట్ చేసుకోవాలన్నమాట. అంత క్లాత్ ఉండేలాగా మీరు ఎలా కనుక కట్ చేశారంటే రెండు పావు అనేది కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది, రెండున్నర అనేది కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా అవి మనకి మిడిల్కి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతాయి. అంటే ముందు కుచ్చుళ్ళు పోసుకుంటాం కదా, కుచ్చుల్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఓకేనండి, నాకు ఇక్కడ ఒక్క పీస్ వచ్చేసి రెండు పావు ఇంచు రెండు పావు మీటర్లు వచ్చింది, ఇంచులు కాదు మీటర్లు వచ్చింది, రెండు పావు మీటర్లు వచ్చింది. అలాగే ఇంకొక ముక్క వచ్చేసి నాకు దగ్గర దగ్గరికి నాలుగు పావు ఎంత వచ్చిందండి, నాలుగు పావు వచ్చిందండి నాకు. అంటే ఇంకా ఇక్కడ రెండు పావు అక్కడ నాలుగు పావు అంటే ఈ రెండు పావుని ఇలా వదిలేసేద్దాము. ఈ నాలుగు పావులోని నాలుగు పావు అంటే ఎక్కువైపోతుంది చీర. ఇదిగోండి ఇలా నేను కొలిసిన తర్వాత ఇంకొక ముక్కకి ఈ కొద్దిగా అనేది మిగిలిందనమాట. ఇది మనం కట్ చేసేసుకుందాం, ఎందుకంటే మనకి చీర ఉండేది ఐదున్నరే కదా. ఓకే, ఐదున్నరే కదండి. మనకు ఆల్రెడీ రెండు పావు అనేది అక్కడ ఇంకొక ముక్కలో వచ్చింది. ఈ రెండు ఆ రెండు పావుకి నాలుగించులు కలిపితే ఎంత అవుతుంది, ఆరు పావు అవుతుంది. ఈ ఆరు పావులో క్రాసులు అవి కుట్లు ఇవన్నీ పోగా మనకి Saree అనేది ఐదు ముప్పావు మిగులుతుంది. ఐదు ముప్పావు అనేది సరిపోతుంది, ఇంకా అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. కొంచెం పర్సనాలిటీ ఉన్నా కూడా ఐదు ముప్పావు అనేది సరిపోతుందండి. నార్మల్గా Saree వచ్చేసి ఐదున్నరే కదా. ఓకేనండి, ఇప్పుడు మనం ఈ విధంగా మీరు క్యాల్కులేటర్ చేసు క్యాల్కులేట్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి, కట్ చెంగు వైపు వచ్చే ముక్కని మీరు అసలు ఎక్కడ వస్తుందో చూసుకోండి. అలాగే శారీస్లో కూడా ఈ కట్ శారీస్లో కూడా మనకి పళ్ళు పాట అనేది ఒక్కొక్క శారీకి వస్తుంది, ఒక్కొక్క శారీకి రాదు. ఇక్కడ నేను నేను కట్ చేసే శారీకి అనేది రాలేదు. ఒక్కొక్క పార్ట్కి అయితే పళ్ళు పార్ట్ కూడా వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అనేది కట్ చెంగు వైపు cut piece అనేది మనకి కొంచెం ఎక్కువగా వస్తుంది. ఓకేనండి, చూడండి ఇప్పుడు అలా క్రాస్లో అవన్నీ తీసుకున్నాక ఒక పీస్ రెండు పావు, ఇంకొక పీసు నాలుగు మీటర్లు ఉండేలా చూసుకొని నేను ఫస్ట్ ఈ విధంగా నేను సెట్ చేస్తున్నాను. అంటే ఎట్లా మనం మీరు కుట్టే ముందు ఒకసారి మనం శారీని ఎలా కట్టుకుంటామో అది కట్ చెంగు వైపు చిన్న ముక్క అనేది కట్ చెంగు వైపు రావాలన్నమాట. రెండు పావు ఇంచుల ముక్క అనేది మనం కట్ చెంగు వైపు వచ్చేలా సెట్ చేసుకొని అప్పుడు ఈ నాలుగు మీటర్ల ముక్క అనేది నేను సెట్ చేస్తున్నాను ఫస్ట్. అంటే మిషన్ మీద కాకుండా నార్మల్గా ఇక్కడ నేను చూసుకుంటున్నాను అనమాట. అంటే ఇట్లా మనం ఫస్ట్ చూసుకున్నాం అనుకోండి, మనకి విప్పి కుట్టి విప్పి కుట్టే పని ఉండదు అనమాట. ఇప్పుడు చూడండి, ఈ రెండు మనం joint చేయాలి కాబట్టి ఇవి రెండు కూడా రైట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేలాగా, అలాగే రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ వచ్చేలాగా నేను క్లాత్ Saree అనేది సెట్ చేస్తున్నాను. మీరు ఒకటి గుర్తించుకోండి, చిన్న ముక్క వచ్చేసి అంటే మనం కట్చింగ్ వైపు స్టార్ట్ చేసే ముక్క వచ్చేసి రెండు పావు రెండున్నర ఉండాలి. మిగిలిన రిమైనింగ్ క్లాత్ ఎంత ఉందో అందులోని ఒక మూడున్నర నాలుగు అంటే క్లాత్ ఉన్నదంటే నాలుగు మీటర్లు ఉండేలా చూసుకోండి. కొంచెం కుచ్చులు ఎక్కువగా వస్తే బాగుంటుంది కదా. ఓకేనండి, రెండున్నర తర్వాత రెండున్నర రెండు పావు కట్చింగ్లో ముక్కు ఉంచుకున్న తర్వాత మిగిలిన మూడు మీటర్లు మూడు పావు మీటర్లు కూడా మనకి నార్మల్గా ఇంకొక ముక్క అనేది వచ్చేలాగా సెట్ చేసుకోండి. అలా సెట్ చేసుకుంటే కనుక Saree అనేది మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను పైనుంచి ఇట్లా సెట్ చేసిన తర్వాత రైట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేలాగా, రాంగ్ సైడ్ ఆపోజిట్లో వచ్చేలాగా సెట్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక పిన్ అనేది పెట్టేస్తున్నాను. అలాగే మీరు కుట్టు స్టార్ట్ చేసడం స్టార్ట్ చేశారంటే కింద నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేయండి. అంటే కుచ్చులు కిందన మనకి కుచ్చులు దోపుకునే సైడ్ కాకుండా కింద నుంచి ఇక్కడ కుట్టు అనేది వేయడం స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఈ ప్రింట్లు కూడా మనకి ఎగుడు దిగుడు వస్తాయి. కిందన ఎగుడు దిగుడు వస్తే బాగోదు కదా. ఇప్పుడు మనం దోపుకునే దగ్గర అయితే ఎవరికి నార్మల్ కనిపించదు కాబట్టి సరిపోతుంది. ఓకేనండి, అంటే ఇది లేడీస్కి సంబంధించింది కాబట్టి నేను చెప్తున్నాను, ఇందులో తప్పుగా అర్థం చేసుకునేది ఏమీ లేదు. ఓకేనండి, ఎందుకంటే లేడీస్ చూస్తారు కదా, ఇట్లా కుట్టుకునే శారీస్ కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర, చూస్తారు కదా, అందుకని. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే కరెక్ట్గా మీరు ఆ ముక్క ప్రింటు అలాగే ఈ ముక్క ప్రింటు రెండు కలిసేలాగా నీట్గా సెట్ చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా నీట్గా సెట్ చేసుకొని ఇట్లా కింద సైడ్ అయితే మీరు మంచిగా వచ్చేలా చూసుకోవాలంటే ఖచ్చితంగా చూడాలి. అలాగే ఫ్రెండ్స్ మీకు ఇంకొకటి, దీనికి దారాలు కూడా మీరు ఖచ్చితంగా అదే కలర్ అనేది సెట్ చేయాలన్నమాట. అది నేను మీకు చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇట్లా ఇదంతా కూడా ఇట్లా ఈ విధంగా ఒకదాని మీద ఒకటి సెట్ చేసుకుంటా ఒక్క హాఫ్ ఇంచ్ గ్యాప్లోని కింద నుంచి కుట్టు వేసుకుంటా వచ్చేసేయాలండి స్ట్రైట్గాని.
ఈ విధంగా మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే క్రాస్లు అవన్నీ తీసుకున్నాక ఒక ముక్క వచ్చేసి రెండు పావు రెండు రెండున్నర ఉంచుకున్న తర్వాత ఇంకొక ముక్క అనేది మీకు క్లాత్ని బట్టి మూడు ఇంచులు, మూడున్నర, మూడు నాలుగు సారీ మూడు మీటర్లు, మూడున్నర, నాలుగు మీటర్లు క్లాత్ అనేది ఉంచుకొని మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే Saree అనేది ఎలా డ్రైపింగ్ చేసుకుంటామో చూసుకొని ఆ విధంగా మీరు సెట్ చేసుకోవాలి. అది మీరు కుట్టేటప్పుడు మీకు అర్థమైపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? అలా సెట్ చేసుకున్నాక ఈ విధంగా చూ నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కుట్టుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఇక్కడ ఆల్రెడీ నాకు ఒక సైడ్ వచ్చేసి కొద్దిగా ఎక్కువగానే వచ్చిందనమాట. ఓకేనండి, ఇలాగే వస్తాయి అప్పుడప్పుడు ఇలాగా ఇలా కట్ శారీస్లో కూడా ఏం ప్రాబ్లం ఏం లేదు. అది మనకి ఎలాగో పైకి వచ్చేస్తుంది, దోపుకునే దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు ఈ విధంగా కుట్టిన తర్వాత ఇలా నేను చూపిస్తున్నట్టుగా డబల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇట్లా ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఈ ఖర్చు అంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసేయండి. ఇదంతా కూడా రాంగ్ సైడ్ అనే జరుగుతుంది అనమాట. ఇప్పుడు అందుకే మనం ఇప్పుడు ఒకటే దారాన్ని వాడుతున్నాము. దారం ఎక్కడ సెట్ చేయాలో నేను మీకు, దారం ఎక్కడ మార్చాలో నేను మీకు చెప్తాను. ఓకేనండి. ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్లో ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటా కుట్టు వేసుకుంటా వచ్చేసేయండి. ఓకేనండి. ఒకవేళ మీకు కట్చింగ్లో క్లాత్ అనేది రెండు ముప్పావు ఉన్నా మీరు కొంచెం పర్సనాలిటీ అనేది ఎక్కువగానే ఉంచేసుకోండి, ఎందుకంటే సరిపోతుంది, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఒకవేళ అదే సన్నగా ఉన్నారనుకోండి రెండు పావు, కొంచెం లావుగా ఉంటే రెండున్నర, ఈ విధంగా మీరు క్లాత్ అనేది సెట్ చేసుకోండి. రిమైనింగ్ అంతా కూడా ఇంకా అంటే మనకి ఐదున్నరలో రెండు పావు రెండున్నర రెండు ముప్పావు తీసేసిన తర్వాత మీకు ఇంకొక ముక్కలో ఎంత క్లాత్ ఉంటుందో ఆ క్లాత్లో మీరు ఇంకా ఫ్రిల్స్ ఎక్కువ కావాలనుకుంటే క్లాత్ అంతా ఉంచేసుకోండి. అంత అవసరం లేదనుకుంటే కనుక ఆ క్లాత్ని బట్టి మీరు మొత్తం Saree అంతా కూడా ఒక ఆరు మీటర్లు ఐదున్నర వచ్చేలాగా సెట్ చేసుకుంటే మీకు సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటా మొత్తం మనం ఎలా అయితే స్ట్రైట్గా కుట్టామో ఫస్ట్ అదే స్ట్రైట్గా ఈ పక్కనున్న ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటా కుట్టుకుంటా వచ్చేసేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఎవరికైనా డౌట్స్ వస్తే కనుక కమెంట్ అనేది చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఈ విధంగా మొత్తం చివరి వరకు కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటా కుట్టుకుంటా వచ్చేసేయండి. ఇక్కడ చూడండి, మనకి ఈ దోపుకునే దగ్గర వచ్చేసి ఒక పీస్ అనేది హైట్ ఎక్కువ వచ్చింది, ఒకటి అనేది హైట్ తక్కువ వచ్చింది. ఇలాగ వస్తాయండి, ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇది అలాగా కుచ్చిళ్ళలోకి పైన పోతుంది కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు, కనిపించదు. అందుకే మనం కుట్టు స్టార్ట్ చేయడమే కింద నుంచి స్టార్ట్ చేసామనుకోండి, ఎగుడు దిగుడు రాకుండా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చివరి వరకు కూడా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ చూడండి, కొంచెం క్లాత్ అనేది పైకి వచ్చింది కదా, ఇది ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా చూడండి. ఇక్కడ ఇదేం చేస్తారంటే ఇప్పుడు ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసి దాని మీద కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. అది కూడా ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు మీరు దారం అనేది మంచి శారీకి తగ్గట్టుగా దారం అనేది మార్చాలి. ఆ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఫస్ట్ ఒక రఫ్ చేయండి. ఒక రఫ్ చేసిన తర్వాత మనం ఏదైతే కుట్టామో అక్కడ హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా ఫస్ట్, ఆ క్లాత్ అంతా కూడా ఒక పక్కకి పెట్టుకుంటా ఆ క్లాత్ పైన కుట్టు పడేలాగా మీరు కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ చూడండి, ఇంకా నేను దారం అనేది మారుస్తున్నాను అనమాట. ఓకేనండి, ఎల్లో కలర్ దారం అనేది వేస్తున్నాను. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి శారీ కుడుతున్నప్పుడు చూడండి, మనం ఏదైతే హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఫోల్డ్ చేసి కుట్టామో, ఇప్పుడు పైనుంచి కుట్టేటప్పుడు ఆ క్లాత్ ఎడ్జ్ ఒక పక్కకి, ఆ క్లాత్ అనేది ఒక పక్కకి పెట్టి ఆ క్లాత్ పైన అంటే ఆ ఎడ్జ్ పైన మీరు కుట్టు పడేలా వేయాలన్నమాట. ఓకేనండి, అలా వేస్తే కనుక శారీ అనేది తొందరగా ఊడిపోదు. అలాగే కుట్ తెలియదు కూడా, మనం ఎక్కడ కుట్టాము ఎక్కడ joint చేసాము అనేది కూడా తెలియదు. ఓకేనండి. అలాగే చీర అంటే చీరలు ఎలాగో మనకి ఇవి సిల్క్ చీరల్లాగా ఉంటాయి కదా, అంటే దారాలు వచ్చేసేలాగే ఉంటాయి కదా. ఇలా కుట్టామంటే కనుక కొంచెం గట్టిగా ఉంటుందండి శారీ. ఇలా కానీ joint చేసామనుక చూసారా, ఇక్కడ కింద సైడ్ వచ్చేసి మనకి ప్రింట్స్ రెండు కూడా దగ్గరికి వచ్చాయి. ఈ ప్రింట్లు రెండు కూడా దగ్గరకు వచ్చాయి. ఇది కింద సైడ్ కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది కదా, నేను గ్రీన్ కలర్ దారం అనేది సెట్ చేస్తున్నాను అనమాట. మీరు పైన వచ్చేసి దారాన్ని అనేది సెట్ చేసుకోండి, లోపల సైడ్ ఏం అవసరం లేదు. ఓకేనండి. ఇప్పుడు ఈ కిందను కూడా ఇట్లా ఈ విధంగా రఫ్ చేసేయండి. అంతే అండి. ఈ రెండు ముక్కల చీరని అంటే టూ కట్ శారీ అనేది కట్ శారీ అనేది joint చేయడం ఈ విధంగానే ఉంటుంది. ఇలా joint చేసామంటే కనుక ఎక్కడ joint చేసాం కూడా తెలియదు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఎన్ని చీరలైనా కూడా చక్కగా ఇలా కుట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కుట్టు అనేది మనకి కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుందండి, మనకేమి పర్టికులర్గా విడిగా ఏం కనిపించదు. ఓకేనండి. డైలీ వేర్ శారీస్ కూడా మనం ఇలా కుట్టేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ శారీస్ అన్ని కూడా డైలీ వేర్కి వాడేసేయచ్చు. ఇది ఇది వచ్చేసి పైకి వస్తుంది, అలాగే ఇది వచ్చేసి మనకి కిందన వచ్చేస్తుంది. చూసారా కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది.
చాలా బాగా.
ఓకేనండి. ఇంకా మీరు ఫాలు అలాగే పీకో ఇవన్నీ కూడా చేసేసుకుంటే చీరకి ఇంకా అందం అనేది వస్తుంది అనమాట. జిగ్జాగ్ చేయండి, శారీకి చాలా లుక్ వస్తుంది. ఓకేనండి. Thanks for watching this video. Bye.